Jai Mudiraj. Sir, కొంచెం ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది అనుకుంటా. ఒక అంటే నేను ఇక్కడ స్టేజ్ పైన కూర్చున్న తర్వాత మొత్తమైన మాట్లాడుతూ కూడా తప్పలేదు. ఆ విషయం ఏంటంటే వీళ్ళ లెవెల్లో మనకు మీటింగ్ పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మన దగ్గర ఓట్లు తీసుకోవడానికి ఇంకా దేనికో మాకు బలం సపోర్ట్ చేయడానికి రాలే. ఎక్కడైతే కోర్టులో జరుగుతుంది, మన నాయకులు రాజకీయ నాయకులు మేము పోరాడుతున్నాం అయినా అస్తలేదంటే ఎక్కడ ఆగిపోతుందని వాళ్ళ సొంత సమయాన్ని వెచ్చించి ఎక్కడ ఆగిపోతుంది, మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ నివేదిక ఇచ్చిందని మనకు తెలియబట్టడానికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. సార్, సభాముఖంగా మా తరపున ఏమన్నా మీకు హట్టు కలిగించే విషయాలు జరిగితే I'm behalf of Nizamabad district and Padkal meeting, I'm very sorry. Okay sir. ఇంకోటి, ఎస్, ఆ ప్రశ్నించేది మన వాళ్ళం కాదు, మన ఓట్ల కోసం ఎవరు వస్తారో అప్పుడు ప్రశ్నిద్దాం ఏదైతే ఆ పౌరుషం ఉందో. ఇంకోటి, రాజారాం గారి వారి వయసుకి, వారి పౌరుషానికి, వారి పోరాట పసుపుకి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఇప్పుడు రాజేష్ అన్నట్టు మన లోపట ఒక 10% ఆ పోరాట స్ఫూర్తి మనం పంచుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. సార్, ఇంకోటి చెప్తున్నా అంత సభా వేదికగా, ఈ రోజే బీసీడీ నుంచి బీసీఏకి మార్చడానికి తొలి అడుగు పడకల్ వేదికగా పడ్డదని సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా మీ సంఘంలో బీరు ఓపిస్తాం, లంచ్ పెడతాం, అది ఓపిస్తామని వచ్చిన వాళ్ళు కాదు. మన కులానికి ఎంతో కొంత చెయ్యాలి అన్న తపన పోరాటం ఉన్న వాళ్ళు వచ్చారు. ఈ 100 మంది కూడా నేను అదే అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అక్కడ నీళ్ళు ఇస్తారో లేదో కూడా తెలియని సందర్భం నుంచి మనకు లంచ్ అరేంజ్ చేసినటువంటి ఇక్కడ పడకల్ కుల సభ్యులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే సార్, మీకు ఐడియా ఉందో లేదో, మా డిస్టిక్లో కొన్ని విలేజ్లలో ఉన్నాయి, అరే తెలుగులతో పెట్టుకోవద్దురా, అందులో పడకలు ఒకటి. అంత యూనిటీ సార్. ఊరంతా సరే, రావణపేటలో కూడా ఉంది, అలా కొన్ని విలేజెస్ ఉన్నాయి, అరే తెలుగులతో పెట్టుకోవద్దురా, వాళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పేసి. సో అలాంటి సింహ గర్జన స్టేట్ మొత్తం తీసుకొద్దాం. జై ముదిరాజ్. అరే స్టేట్ లో ఎవడు ముదిరాజ్తో పెట్టుకోవద్దురా. సార్, ఇప్పుడు అందరు సభాముఖంగా అందరూ మనము ఎవరో రావాలి, ఎవరెందుకు, నేనెందుకు కాకూడదు, ఎవరో నడిపియాలి ఎందుకు, రథాన్ని నేను నడిపిస్తా. నీతోని చేతనైనంత, నువ్వు మోటార్ వైండింగ్ ఉందా, కిరాణా షాప్ ఉందా, లెక్చరర్వా, వ్యవసాయమా, ఎక్కడైనా సరే కొంచెం మన వాళ్ళకు లిబరల్గా ఉండు, కొంత సమయం కేటాయించు. వరి కోత విషయం అంటే ఏ రకంగా సరే ప్రోత్సహించండి. సో వీటన్నిటికి కూడా ఒక కారణం వస్తుంది, ఎడ్యుకేషన్, విద్య లేకపోవడం అనేది. సార్ విద్య సార్ జాబులు వస్తలే, మా పిల్లల్ని ఎందుకు చదివించాలంటే బీయింగ్ ఎడ్యుకేషన్ నేను కూడా ఒక 20 సంవత్సరాల నుంచి టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నా, ప్రతి సంవత్సరం పిల్లలు చెప్తూ ఉంటా. సో నేను ఏం చెప్తా అంటే, విద్య నేర్చుకుంటే జాబ్ రాకపోవచ్చు, కానీ ఆ విద్యావంతుడు ఒక ఇంటి యజమానిగా ఉన్నా, ఒక చెల్లెకు అక్కగా ఉన్నా, ఒక అమ్మాయి అయితే ఇంటి యజమానురాలుగా ఉన్నా, కోడలుగా ఉన్నా, బిడ్డగా ఉన్నా, ఆ ఇల్లు యొక్క సంస్కారమే వేరుంటుంది, ఆ మాట పద్ధతి వేరుంటుంది, ఆ నడవడిక వేరుంటుంది. సో మనం ఎన్ని సంపాదించి మన పిల్లలకి ఇచ్చినా ఒక గుండా కానీ, రాజకీయ నాయకులు కానీ, బీహార్ లాంటి దోపిళ్ళు వచ్చి మన ఆస్తిని దోసుకెళ్ళచ్చు. కానీ మన జీవితంలో మన నుంచి దోసుకపోలేని సంపద ఒకటి ఉన్నది అంటే అది విద్యే. ఇంకోటి గుర్తుంచుకోండి, మన దగ్గర ఏది ఉన్నా పంచితే తరుగుతుంది, నువ్వు పంచే కొద్ది పెరిగేది ఒకటి మన జ్ఞానం. సో మన నుంచి ఎవరు దోచుకపోలేని సంపద అదొకటి. ఒక లవ్ చిన్న ఎగ్జాంపుల్ చెప్పిస్తాను సార్, అన్యత భావించకండి. మొబైల్ ఫోన్ రాకముందు 1993-90లో మనకు ఒక 50 నంబర్ గుర్తుండేది. ఎనీ వన్ ఈ స్టేట్లో ఎవరైనా సరే ఇప్పుడు ఎవరైనా ఒక 50 నంబర్లు చెప్తారా ఫోన్ నంబర్స్? మనకు ల్యాండ్ లైన్లో సో ఇలాంటి పరికరాలు వచ్చి మనల్ని అంటే మీన్స్ దానికి బానిస చేసుకుంది. సో మన నాలెడ్జ్ అనేది తగ్గిపోతుంది, అర్థమవుతుందా? సో దీనికి బానిస అయిపోతున్నాం. ఈ మొబైల్ ఫోన్ ఇది నెట్వర్క్ ఉంటే, ఈవెన్ దో ఐఫోన్ అయినా సరే, 1,60,000 కొట్టిన ఐఫోన్ అయినా సరే, ఇందులో నెట్వర్క్, సిమ్, బ్యాటరీ ఉంటేనే it's work. కానీ మన తెలివి, అదే ల్యాండ్ లైన్ ఫోన్ నీకు యాక్సిడెంట్ అయింది, వర్షంలో పడ్డావు, రాత్రిలో ఉన్నావు, నీ నంబర్ ఐడియా ఉంటే నువ్వు డయల్ చేయగలుగుతావు. ఫోన్ అయిపోతే నువ్వు ఫోన్ మీదే డిపెండ్ అయి ఉంటావు. పక్క ఊరే కానీ నీకు ఇన్ఫర్మేషన్ తెలియదు. కాబట్టి మన తెలివిని మన పైన మనం ఆధారపడుకోండి. ఇది ఇలా చూసినా వర్క్ అవుతుంది, ఇలా చూస్తే it's not work. వర్షంలో పనిచేయదు, నీళ్ళలో పనిచేయదు, కానీ మన తెలివి నువ్వు తల కిందులున్నా పనిచేస్తుంది, నువ్వు నీళ్ళలో మునిగిపోయినా పనిచేస్తుంది, ఎండలో పనిచేస్తుంది, దీనికి నాలుగు తిండి పెట్టకున్నా పనిచేస్తుంది. సో అందుకోసమే విద్య అనేది చాలా ముఖ్యము. మన సృష్టిలో వెలకట్టలేని సంపద ఏదైనా ఉన్నదంటే విద్య. దాంతో అన్నీ మారుతాయి. కాబట్టి ఇంకోటి ఏం చెప్పదలుచుకున్నా అంటే సార్, ఈ సభాముఖం కూడా మన చాలా మంది మండలాధ్యక్షులు, వివిధ సంఘ సభ్యులు మన లోపల విద్య రావాలంటే ఇప్పుడు నేను గత 2 రోజుల క్రితం మన ముదిరాజు ఉద్యోగుల ఐక్య వేదికలో చూశాను. CH Akshara state first rank she got 470కి 469 marks వచ్చినాయి, ఒకటే మార్క్ పోయింది. సో నేను చెప్పేది ఏంటంటే అలాంటి పిల్లలు మన లోపట మన దగ్గర ఎక్కడ ఉంటే వాళ్ళని సంఘ రోజు ఒక మీటింగ్ రోజు, పెద్దమ్మ పండుగ రోజైనా సరే, మా ఊళ్ళో నేను చేశాను నా తరపున, పెద్దమ్మ పండుగ రోజు చేసి పిలిచి ఒక శాల్వా కప్పుదు, వాళ్ళ ఒక ఐడెంటిటీ వస్తుంది, వాళ్ళ చదవాలన్న పోటీతత్వం పడుతుంది, మన వాళ్ళని గుర్తించిన తత్వం వస్తుంది. సో ఈ సభాముఖం నుంచి సార్ మీరు 5,000 అన్నారు, 5,000 కాదు సార్, 50,000 మంది మెజార్టీతో నిజామాబాద్ సభ నిర్వహిస్తామని అందరి తరపున నేను చెప్తున్నా సార్. ఓన్లీ కుల సభ్యులే కాకుండా ప్రతి ఒక్కళ్ళం ఆ రోజు ఏ రోజైతే మీరు సభ ఇస్తారో అన్యతా భావం ఉంచకుండా మీరు అదే సేమ్ మనము నేను ప్రతి ఒక్కరు మనంత సహాయం చేద్దాం. ఆ రైడి మన ముదిరాజుల సామాజిక ఆర్థిక రాజకీయ చర్చ వేదికలోను వాళ్ళ యొక్క సమితికి ఏదైనా మీటింగ్ అని పెట్టి పిలిపిస్తే మన కులాల్లో మన విలేజ్లలో ఉన్నటువంటి అందరినీ ఎడ్యుకేట్ చేసి ఆ ఒక్కరోజు మీరు అందరు సమయం కేటాయించి కుటుంబం అంతా పిల్లలు చిన్న పిల్లలు వస్తే భార్య భర్తలు ఇద్దరు కూడా కొంత కండిషన్ పెట్టుకొని ఎవరి కోసం పోరాటం కోసం, నీ కోసం పోరాటం, నీ కోసం పోరాటం. ఇక్కడ ఎలాంటి పార్టీ రాజకీయ కండువా లేదు, ఏమి లేదు. ఇంతవరకు చాలా మంది రాజకీయ కండువాలు పెట్టుకుని అలాంటి మీటింగ్స్ అన్నాయి. నా ఏజ్లో ఇప్పటి వరకు ఇలాంటి మీటింగ్ జరగలేదు sir. I will help you already చెప్తున్నాను. మీరు కండక్ట్ చేసినందుకు చాలా సంతోషము. సో ఇలాంటి మీటింగ్లు ఎక్కడున్నా కూడా మీరు మీరు వెళ్ళి మీరంతా కూడా చెప్పాము, ఈ సమితికి మీరు కూడా ప్రతి ఒక్కరు పోరాట యోధులే. ఆల్రెడీ ఇంకా very specially thanks to Narayana గారు అండ్ సుదర్శన గారు. వాళ్ళు గత వారం రోజులుగా ప్లానింగ్ చేసి ఈ 3 నియోజకవర్గాలకు ఎక్కడ సెంటర్ పాయింట్ ఉంటుంది, దేవేశన్న జక్కనపల్లి మండలేశ్వర ఆధ్వర్యంతో నేను చూశాను కదా, 3 రోజులు ఫాలో అప్ లో ఉన్నాను. వాళ్ళంతా సదా వాళ్ళ సొంత పనులు ఇచ్చుకొని 43 డిగ్రీస్ రెడ్ అలర్ట్ ఉన్న ఈ జోన్లో కూడా వాళ్ళు ఇలాంటి మీటింగ్ కండక్ట్ చేసిర్రు. వాళ్ళ స్థుతిని వాళ్ళకి ఎలాంటి లాభాపేక్ష లేదు. ఇక్కడ ఉన్న స్టేజ్ పైన ఉన్నా కానీ రాజారామన్న గారు కానీ సురేష్ అన్న కానీ ఎవరికి కూడా 1% లాభాపేక్ష లేదు. మీరు కూడా ఎలాంటి లాభాపేక్ష లేకుండా వచ్చారు. బట్ మన లాభాపేక్ష అంతా కూడా మన పిల్లలు, మన పిల్లల ఎడ్యుకేషన్ అదొకటి ఏంటి, BCD నుంచి BCAకి మార్చాలి. Already CM Revanth Reddy announce చేసిండు, ఓకేనా. మనం ఓన్లీ పోరాడి ఆ రిక్వెస్ట్ చేసి తీసుకోవడమే. ఓకే, ఎనీ రాంగ్గా మాట్లాడడం తప్పేంటి sir? Thank you very much. Jai Mudiraj.